Very good afternoon, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రేటర్ హైదరాబాద్లో మెస్సీ సందడి, ఎవరి నోట విన్నా మెస్సీ పేరే. తెలంగాణ గురుకులాల్లో వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని హరీష్ రావు ఫైర్. బాగ్లింగంపల్లిలో మరో ముగ్గురు విద్యార్థులకు అస్వస్థత, ప్రస్తుతం కింగ్ కోటి ఆసుపత్రిలో 20 మందికి ట్రీట్మెంట్. హైదరాబాద్లోని దుండిగల్ కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్ హాజరైన సిడిఎస్ జనరల్ అనిల్ చౌహాన్. ఉమ్మడి ఖమ్మంలో కాంగ్రెస్ కు షాక్, ఆ పార్టీకి రాజీనామా చేసిన సీనియర్ నేత ధల్ సింగ్. డీటెయిల్స్ చూస్తే సర్కార్ బడిలో ఫుడ్ పాయిజన్ చోటు చేసుకుంది. మాదాపూర్లోని చంద్రనాయక్ తాండా పాఠశాలలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మధ్యాహ్న భోజనం వికటించడంతో పాఠశాలలోని 44 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గమనించిన పాఠశాల సిబ్బంది వెంటనే అస్వస్థతకు గురైన విద్యార్థులను హాస్పిటల్కు తరలించారు. వీరిలో 6గురి పరిస్థితి సీరియస్గా ఉండడంతో హుటాహుటిన ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన విద్యార్థులను కొండాపూర్ జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మాదాపూర్ చంద్రనాయక్ తాండాలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 140 మంది విద్యార్థులు చదువుతున్నారు. భోజనంలో అన్నం, పప్పు, ఆలూ కర్రీ, పాయసం వడ్డించారు. మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత పాఠశాలలోని క్లాస్ రూమ్లో విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులు చేసుకున్నారు. దీంతో ఫుడ్ పాయిజన్ అయినట్లు పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది గుర్తించారు. 90 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలైతే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని మైనారిటీ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు నిన్న ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకుంది. దీంతో వైద్య చికిత్స నిమిత్తం హైదరాబాద్లో కింగ్ కోటి ఆసుపత్రికి తరలించారు. కింగ్ కోటి ఆసుపత్రిలో వారిని మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ఫుడ్ పాయిజన్ గల కారణాలు అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు. సీఎంతో పాటు ఒక మంత్రి కూడా సోయలేదని విమర్శించారు. ఫుట్బాల్ మీద ఉన్న ఇంట్రెస్ట్ విద్యార్థుల మీద లేదు. ఫుట్బాల్ ఆడడానికి సీఎం 5 కోట్లు ఖర్చు పెడుతున్నాడని ఆరోపించారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని గాలికి వదిలేశారని మండిపడ్డారు. విజన్ 2047 అంటూ సీఎం రేవంత్ రెడ్డి డబ్బా కొట్టుకుంటున్నారన్నారు. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047 అని తీవ్రంగా విమర్శించారు. రేవంత్ రెడ్డి నోరు విప్పితే అబద్ధాలు మాట్లాడుతున్నారన్నారు.
పెరుగు. సో థర్స్డే నైట్ పెరుగు తిన్నాక ఇబ్బంది అయిందా? మరి ఎప్పుడు వచ్చారు హాస్పిటల్కు? నైట్ అంతా పెయిన్ వచ్చిందా? నైట్ అంతా మీరు పెయిన్తో ఉన్నారా? మరి ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్కు? నిన్న తీసుకొచ్చారు. నిన్న ఎప్పుడు? మొన్న అప్పటిదాకా నైట్ నుంచి 12 o'clock వరకు హాస్టల్లో పెయిన్ వస్తా ఉంటే అట్లే ఉన్నారు.
మోషన్స్ అయినా.
మోషన్స్ అయినా ఎన్నిసార్లు అయినాయి బెటర్? ఈ రాష్ట్రంలో ఒక్క మంత్రికి కానీ ఈ ముఖ్యమంత్రికి కనీసం చీమ కుట్టినట్లేదు. ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు ఇప్పటిదాకా. They are busy football. Football ఆడడంలో ముఖ్యమంత్రి మంత్రులు బిజీ ఉన్నారు. పిల్లలు దవాఖాన్ల పాలైతే ఈ గవర్నమెంట్కు చీమ కుట్టినట్లేదు. 5 కోట్లు పెట్టి ఫుట్బాల్ నేర్చుకోవడానికి 5 కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు. ఆయన ఎవడో మెస్సీ, ఆ మెస్సీ వస్తాడట. మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఈ మేస్త్రి, ఈ మెస్సీతో ఈ మేస్త్రి ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి పైసలు, బడా బడా కంపెనీల మీద ఒత్తిడి పెట్టి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫుట్బాల్ షోకు తీర్చుకుంటుండు. ఆ 100 కోట్లతోని ఓ మంచి హాస్టల్ కట్టు, పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, ఓ స్కూల్ కట్టు. నువ్వు సిఎస్ఆర్ డబ్బులతో, సింగరేణి డబ్బులతో, ప్రభుత్వ డబ్బులతో స్టేడియాలు కట్టుకునేంది, ఈ ఫుట్బాల్ షోకులు తీర్చుకోవడం ఏంది? ఇవాళ అక్కడ కొండాపూర్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు, అదేదో ఒక ప్రైవేట్ ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు, నీలోఫర్లో పిల్లలు ఉన్నారు, కోటి ఆసుపత్రిలో మంచాల మీద పిల్లలు ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక జిల్లాలో ఏం పరిస్థితి ఉంది? ఇలా మంత్రులు, ముఖ్యమంత్రి అందరు హైదరాబాద్లో ఉన్నారు. ఈ పిల్లల్ని వచ్చి చూడడానికి మీకు టైం దొరకలేదా? మీకు ఎంతసేపు ఫుట్బాల్ ఆడడానికి నీ షోకులకే టైం సరిపోతలేదు, నీ కబ్జాలకు నీ కమిషన్లకే నీకు టైం సరిపోతలేదు. పిల్లల్ని ఆడబట్టించుకుంటున్నావు నువ్వు. ఈ రోజు వరకు హైదరాబాద్లో ఆసుపత్రుల్లో పిల్లలు మంచాల మీద ఉంటే ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వచ్చి పరామర్శించాల్సిన బాధ్యత లేదా? 61 సార్లు ఢిల్లీ వేయండి ముఖ్యమంత్రి, 61 సార్లు ఢిల్లీ పోవడానికి టైం ఉంటుంది, నువ్వు పోయి ఫుట్బాల్ ఆడడానికి నీకు టైం ఉంటుంది. కానీ ఈ పిల్లల్ని పరామర్శించడానికి, ఈ పిల్లలకు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డి నీకు టైం లేదా అని నేను అడుగుతా ఉన్నా.
హైదరాబాద్లోని బాగ్లింగంపల్లి మైనారిటీ గురుకుల పాఠశాలలో నిన్న ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకుంది. ఈ రోజు మరో ముగ్గురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో సిబ్బంది బాధిత విద్యార్థులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కింగ్కోటి ప్రభుత్వ ఆసుపత్రిలో 20 మంది చికిత్స తీసుకుంటున్నారు. మరికొంతమంది విద్యార్థులను నీలోఫర్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఇంకా లోపల ఉన్నాడా?
కోల్కతాలో మెస్సీ పర్యటన వివాదాస్పదమైంది. సాల్ట్ లేక్ స్టేడియంలో అభిమానులు పలకరించిన ఉత్సాహపరిచిన మెస్సీ అంతలోనే తీవ్ర నిరుత్సాహానికి గురిచేశారు. దీంతో స్టేడియంలో సీట్లను ధ్వంసం చేసి మెస్సీ అభిమానులు బీభత్సం సృష్టించారు. వాటర్ బాటిల్ విసిరేసి అభిమానులు తీవ్ర నిరసన తెలిపారు. మెస్సీ నినాదాలతో మార్మోగిన స్టేడియం చివరకు వాటర్ బాటిళ్లతో దర్శనమిచ్చింది. మెస్సీని చూసేందుకు కోల్కతా సహా పలు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఫ్యాన్స్ తరలివచ్చారు. అయితే అక్కడ అభిమానులకు నిరాశ ఎదురైంది. ఎగ్జిబిషన్ మ్యాచ్లో మెస్సీ ఆడాల్సి ఉండగా ఆడకుండానే స్టేడియం నుంచి వెళ్లిపోయాడు. దీంతో ఫ్యాన్స్ ఆగ్రహంతో ఊగిపోయారు. స్టేడియంలో ఫ్లెక్సీలు చించి గ్రౌండ్లోకి కుర్చీలు, బాటిళ్లు విసిరారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బారికేడ్లు దాటి స్టేడియంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడ గందరగోళం నెలకొంది. అప్రమత్తమైన అధికారులు వారిని అడ్డుకున్నారు. స్టేడియం వద్ద భద్రతను పెంచారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింటా వైరల్గా మారాయి.
চেয়ারটা মারছে।
మెస్సీ మేనియాతో ఇండియా ఊగిపోతోంది. అర్జెంటీనా స్టార్ ఫుట్బాల్ క్రీడాకారుడు లియోనెల్ మెస్సీ రాక సందర్భంగా దేశవ్యాప్తంగా అతడి ఫ్యాన్స్ సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఈరోజు పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతా చేరుకుని మెస్సీని చూసేందుకు అభిమానులు పోటెత్తారు. అతడు వస్తున్న దారి వెంబడి నిలబడి సందడి చేశారు. అతడు బస చేసిన హోటల్ ముందు గుమిగూడారు. ఇక కోల్కతా నగరంలో ఎక్కడ చూసినా మెస్సీ అభిమానుల కోలాహలం కనిపించింది. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ దిగ్గజ ప్లేయర్ మెస్సీ, సీఎం రేవంత్ రెడ్డిల మధ్య ఫుట్బాల్ మ్యాచ్ జరగనుంది. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమం కోసం ఉప్పల్ స్టేడియం సిద్ధమైంది. సీఎం రేవంత్ రెడ్డి క్రీడాకారులతో కలిసి ప్రాక్టీస్ చేస్తూ మ్యాచ్కు సిద్ధమవుతున్నారు. ఆయన సంగారెడ్డి జిల్లా కంకోల్ వోక్సాన్ వర్సిటీలో 2 గంటల పాటు ప్రాక్టీస్ చేశారు. ఇప్పటికే ఈ మ్యాచ్ కోసం రేవంత్ టీం గట్టిగానే ప్రిపేర్ అయ్యింది. ఈ ఫుట్బాల్ మ్యాచ్లో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని జట్టు ప్రపంచ football icon, all time greater ప్లేయర్గా పేరుగాంచిన లియోనెల్ మెస్సీ జట్టుతో తలపడనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా చాలా కసరత్తు చేయడం ఈ మ్యాచ్పై ఆసక్తిని పెంచేసింది. ఈ మ్యాచ్ కోసం రాచకొండ పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. టికెట్ లేదా పాసులు ఉన్నవారికి మాత్రమే స్టేడియంలోకి ప్రవేశం ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు స్పష్టం చేశారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. సీనియర్ నాయకుడు బుక్యా దల్ సింగ్ నాయక్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉంటే తీవ్రంగా అవమానిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలోకి వలస వచ్చిన నేతలతో తీవ్ర ఇబ్బందులు భరించలేకనే పార్టీని వీడుతున్నట్లు తెలిపారు. ఎంతో ఇష్టమైన 3 రంగుల కండువాను వదిలిపెడుతున్నందుకు చాలా బాధగా ఉందంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
అనుకున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు అంత ద్రోహులు ఉంటారని చెప్పి మాత్రం నేను అనుకోలేదు. కాంగ్రెస్ పార్టీ నా తల్లి తర్వాత తల్లి అనుకున్నాం. కానీ అనేక రకమైన పార్టీలు మారి వచ్చిన వాళ్ళు నాకు అట్లా చెప్పడం చాలా బాధ ఉండే. బాధ భరించి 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 నశించి కాంగ్రెస్ పార్టీకి దండం పెట్టి నాకు క్షమించాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ చాలామంది పెద్దలు తెలిసిన తర్వాత చాలామంది పెద్దలు ఫోన్ చేయటం జరిగింది. లేదు మేము ఉన్నామని చెప్పి అన్నారు. అక్కడ మీరు ఉన్నారు సార్, ఇక్కడ మీరు లేరు కదా. ఒక గ్రామ పంచాయతీ కూడా.
సమగ్ర ప్రణాళికతో విశాఖ ఎకనామిక్ రీజియన్ను గ్లోబల్ ఎకనామిక్ హబ్ చేయడమే లక్ష్యంగా కార్యాచరణ అమలు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. పరిశ్రమలు, IT, tourism, urban development, green energy, మౌలిక వసతులు ఇలా అన్ని విధాలా విశాఖ రీజియన్ అభివృద్ధి కావాలని నిర్దేశించారు. విశాఖను మురికి వాడలు లేని నగరంగా తీర్చిదిద్దాలని, విఈఆర్ అభివృద్ధికి అవసరమైన భూసేకరణను వివాదాలు లేకుండా జరపాలని అధికారులకు సీఎం సూచించారు. విశాఖ, అమరావతి, తిరుపతి ఇలా 3 ఎకనామిక్ రీజియన్లుగా మొత్తం రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ అభివృద్ధిపై తొలిసారి విశాఖలో శుక్రవారం మంత్రులు, ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు, ప్రజా ప్రతినిధులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇందులో విశాఖ ఎకనామిక్ రీజియన్ సమగ్ర అభివృద్ధి, రోడ్లు, రైలు మార్గాలు, పోర్టులు, లాజిస్టిక్స్, ఇతర రంగాలకు సంబంధించి 49 ప్రాజెక్టులపై అధికారులతో ముఖ్యమంత్రి చర్చించారు. 2024లో $52 బిలియన్ జీడీపీతో ఉన్న విఈఆర్ను 2032 నాటికి 125 నుంచి 135 మిలియన్ డాలర్ల ఎకనామిక్గా తీర్చిదిద్దడమే లక్ష్యమని సీఎం స్పష్టం చేశారు. 7 గ్రోత్ డ్రైవర్స్, 10 పాలసీలతో విఈఆర్ అభివృద్ధి చేద్దామని, దీంతో 30 లక్షల ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. విఈఆర్ మాస్టర్ ప్లాన్ సమర్థంగా అమలు చేస్తే 2047 నాటికి 750 నుంచి 800 బిలియన్ డాలర్ల ఎకానమీకి చేరుకోవచ్చన్నారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం రానున్న 3 నెలల్లో ఏం చేయాలనే దానిపై అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. విశాఖలో అంతర్జాతీయ ప్రమాణాలతో కన్వెన్షన్ సెంటర్ నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. విఈఆర్ పరిధిలో విస్తృతంగా ఉన్న వనరులు వినియోగించుకునే అద్భుతాలు సాధించొచ్చని సీఎం తెలిపారు. Steel city, industrial city, pharma city, tourism ఇలా అన్ని రంగాలను అభివృద్ధి చేసేందుకు విఈఆర్లో వీలు ఉండదన్నారు. ఇక అనకాపల్లిలో త్వరలో మెడ్టెక్ జోన్ 2 ప్రారంభిస్తామని, టాయ్స్ పార్క్లో పరిశ్రమలు పెట్టేవారికి ప్రోత్సాహకాలు అందిస్తామని తెలిపారు.
హైదరాబాద్ తాజ్ కృష్ణ హోటల్లో సమాజ్వాద్ పార్టీ ఆధ్వర్యంలో ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ అధ్యక్షతన విజన్ ఇండియా సమ్మిట్ జరుగుతోంది. మొదట సమావేశాన్ని బెంగళూరులో నిర్వహించిన సమాజ్వాదీ పార్టీ రెండో సమావేశం హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం దోనేపూడి వెల్లటూరు మధ్యలో కొబ్బరి బొండాల ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు, ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై స్థానిక శాసనసభ్యులు నక్కా ఆనందబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు. కోనసీమ జిల్లాలో ఉద్యోగ వేతనాలు పెంచాలంటూ అంగన్వాడీలు ఆందోళన బాటపట్టారు. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. రాష్ట్రంలో మినీ సెంటర్లను మెయిల్ సెంటర్లుగా మార్చినప్పటికీ వారికి పెరిగిన వేతనాలు ఇవ్వలేదని అంగన్వాడీ యూనియన్ నాయకులు అన్నారు. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు.
తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలంతా ఈ కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. తమ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. గతంలో 2023 డిసెంబర్ 12వ తేదీన 42 రోజుల సమ్మెకి ప్రారంభ తేదీ డిసెంబర్ 12. ఆనాటి ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. ఆ రోజున టెంట్ల దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మేము మీ సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ వేతనాలు పెంచలేదు. 2 సంవత్సరాలు అయిపోతా ఉంది, వేతనాలు పెంచలేదు, సమస్యలు సక్రమంగా పరిష్కారం చేయట్లేదు. గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది 24,800 అంగన్వాడీ వర్కర్కి, 20,000 హెల్పర్కి ఇవ్వాలని చెప్పి ఆ రకంగా వేతనాలు ఇవ్వాలి. అలాగే చట్ట ప్రకారం గ్రాడ్యుయేటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాడ్యుయేటీ అంటున్నారు, అలా కాదు, రిటైర్మెంట్ కు ముందే గ్రాడ్యుటీ అనేది అమలు చేయాలి. 1972 చట్టం ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి.
అలాగే మంచినీళ్ళ సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, పక్కా భవనాలు అంగన్వాడీ సెంటర్లో నిర్మించాలి. అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే 164 సూపర్వైజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు ఫిలప్ చేయాలి. అలాగే బయట వాళ్ళు ఎవరికి కూడా సూపర్వైజర్ పోస్టులు ఇవ్వకుండా అంగన్వాడీలు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత ప్రకారం సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వంట పాత్రలు లేవు, ఫీడింగ్ మంచి క్వాలిటీ ఫీడింగ్ పెట్టట్లేదు. ఇవన్నీ కూడా పరిష్కారం చేయకుండా ఈ రోజు రోడ్లు ఎక్కకండి అని చెప్తున్నారు. సంధ్యారాణి గారు ఒక పోస్ట్ పెట్టి అంగన్వాడీలు ఎవరు కూడా రోడ్లు ఎక్కకండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ముక్కోటి వేడుకలు జరగనున్నాయి. ముక్కోటి వేడుకల్లో భాగంగా నిర్వహిస్తున్న వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు సంబంధించిన పోస్టర్ను కలెక్టర్ జితేష్ పాటిల్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి రామాలయం ఈవో దామోదర్రావు, ఆలయ ప్రధాన అర్చకులు, సిబ్బంది హాజరయ్యారు. అమలాపురంలోని సర్ సివి రామన్ స్కూల్లో మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ హాజరయ్యారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల అలవాటుకు దూరంగా ఉండాలని ఆయన సూచించారు. డ్రగ్స్కు అలవాటు పడితే జీవితాలు నాశనం అవుతాయని చెప్పారు. డ్రగ్స్పై అవగాహన చేసుకుని ముందుకు సాగి ఉన్నత శిఖరాలకు ఎదగాలని పిలుపునిచ్చారు.
రాత్రి 10 వరకు కూడా చదువు పేరుతో హింసించి వాళ్ళని కనీసం గ్రౌండ్కి దూరంగా పెట్టి, ఈవేళ గ్రౌండ్ అనేది ఏదో పదార్థం కింద భూమండలం కాదు, ఇది ఎక్కడో చైనాలోనో లేకపోతే ఎక్కడో చంద్రమండలంలో ఉండవలసిందనే సబ్జెక్ట్ కింద ఈవేళ ప్రభుత్వాలు, అలాగే internalization of education, internationalization of education ఉంటుంది, మోడర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషను, అలాగే ఇటువంటి కంప్యూటరైజేషన్ వల్ల పిల్లలకి శారీరక శ్రమ లేకపోవడం వల్ల వాళ్ళ స్ట్రెస్ని తట్టుకోవడానికి, అలాగే స్కిజోఫ్రేనియాని తట్టుకోవడానికి, అలాగే మరి ముఖ్యంగా లోన్లీనెస్ సిండ్రోమ్ తట్టుకోవడానికి డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు తప్ప స్వతహాగా పిల్లలంతా కూడా చాలా మంచోళ్ళు. దీనికి బాధ్యులు ఎవరంటే తల్లిదండ్రులే. వాళ్ళు పిల్లలు తల్లిదండ్రుల మీద తిరగబడే రోజు వస్తుంది త్వరలోనూ. వాళ్ళు మేము 4 గంటలు చదువుకున్న 2 గంటలన్న గ్రౌండ్లో ఆడుకోవాలని చెప్పి వాళ్ళు కనుక తిరగబడితే తప్పకుండా ఈ మినేస్ ఎరాడికేట్ అవుతుంది. ప్రభుత్వాలు స్టింజెంట్ లాస్ పెట్టాలి. ఇప్పుడున్నటువంటి లాస్ సరిపోవు. ఈవేళ గల్ఫ్ కంట్రీస్లో బహిరంగంగా ఉరి తీసేస్తారు డ్రగ్స్ పెడార్స్ని. అలాగే మన దేశంలో కూడా షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈగిల్ టీంలు ఇవన్నీ వచ్చిన లీగల్ ప్రాసెస్, అందులో డిలే ప్రాసెస్. వాడు నేరం చేశాడో చేయలేదో చెప్పడానికి అండ్ మేపడానికి మనకి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. జైల్లో బ్రహ్మాండంగా చూస్తారు రాజులాంజనాలతో. రోజు వాడి మీద నెత్తి మీద 500 రూపాయలు ఖర్చు అవుతుంది సిబ్బందికి అయితే, భోజనాలకైతే. అంచేత ఈ కాదు స్పాట్ పనిష్మెంట్. అలాగే తడా యాక్ట్ని, పీడీ యాక్ట్ని కూడా ఆయిల్ స్మగ్లర్స్ మీద.
స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి మాదక ద్రవ్య దాని మీద అవగాహన 9th class 10th class పిల్లలకు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ తరపున జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి నరేందర్ రెడ్డి గారి ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మరొక ముఖ్య కారణం ఏంటంటే, గౌరవనీయులైనటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. యూత్ పాడైపోతున్నారు, డ్రగ్స్కి అలవాటు అయిపోతున్నారు, బానిస అయిపోతున్నారు. వారికి అవగాహన కలిగించమని మరి చెప్పడం జరిగింది. వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మరి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి పిల్లలందరికీ కూడా ఈ అవగాహన కల్పించడం జరిగింది. అలాగే డాక్టర్స్ని పిలిచాము, సైకాలజిస్ట్ని కూడా పిలిచి వారి వర్తమానం కూడా ఇప్పించాము, పిల్లలకి మంచి అవగాహన వచ్చే విధంగా. కాబట్టి పిల్లలు
ప్రతి విద్యా సంస్థలో కూడా డ్రగ్స్ విద్యార్థులు బారిన పడకుండా ఉండాలని ఒక జాగ్రత్త సూచనతో ఆర్ఎస్సీ ఈరోజు మొన్న జరిగినటువంటి మీటింగ్లో శాప్ చైర్మన్ రవినాయుడు గారు పిలువ చెప్పడం కారణంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది సర్ శివరామ స్కూల్ అమలాపురం నగరంలో. దీని ముఖ్య కారణం ఏంటి అంటే, ఈరోజు కాలేజెస్ స్కూల్స్ టార్గెట్ చేసుకొని పక్కన దుకాణాల్లో పెట్టి ఆ దుకాణాల్లో చాక్లెట్స్ రూపంలో ఈరోజు డ్రగ్స్ని అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అరికట్టాలని చెప్పి ఆర్ఎస్యు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఏ ఒక విద్యార్థి ఒక్కసారి డ్రగ్స్కి అడిక్ట్ అయితే దాని జీవితం మొత్తం జీవితాంతం దాని యొక్క బారిన పడి తన కుటుంబం మొత్తం కూడా ఈరోజు రోడ్ల పాలు పడే పరిస్థితి ఉంది. కనుక వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆర్ఎస్యు డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో తీవ్రస్థాయిలో ఉద్యమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి విద్యాలయంలో కూడా ఇలాంటి సెమినార్లు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ముందు తీసుకెళ్తామని ఆర్ఎస్యు నుంచి కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని సహకరించాలి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి దాదాపు మన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి కొడుకే ఈరోజు విద్యాశాఖ మంత్రి తీసుకుని విద్యాశాఖ మంత్రే ఈరోజు సూచన ఇచ్చారు. కాబట్టి దీనికి ఖచ్చితంగా ఎక్కడైతే డ్రగ్స్ అమ్ముతున్నారో.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.